వాస్తు శాస్త్ర ప్రకారం ఆర్థికంగా ఒక వ్యక్తి కృంగిపోతున్నాడు అంటే అందుకు అనేక కారణాలు ఉంటాయి ఇంటి వాస్తు సరిగ్గా లేకపోవడం వారి గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వంటి కారణాలు కావచ్చు ఇంటి వాస్తు కూడా డబ్బు ఆరోగ్యం ఆనందంపై ప్రభావం చూపిస్తుంది అందువల్ల ఇంట్లో వాస్తు నియమాలు పాటిస్తే ఎల్లప్పుడూ సంపద ఆరోగ్యంతో ప్రశాంతంగా ఉంటుంది వాటి గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఇంకా తెలుగు నిర్వాహణ ఛానల్ అవ్వకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి నెంబర్ వన్ వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తరం వైపు అంటే కుబేరుడు ఉండే స్థానంలో ఎటువంటి చెత్త చెదారం వేయకుండా ధుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి ఇక్కడ నుండి వచ్చే శక్తి జీవిత స్థితిని నిర్ణయిస్తుంది లేకపోతే పేదరికానికి గురవడంతో పాటు ఇంట్లో వాళ్ళు కూడా అనారోగ్యం బారిన పడతారు ఉత్తర దిక్కు ఎంత శుభ్రంగా ఉంటే అంత సంపద నిలబడుతుంది రెండు ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే తూర్పు వైపున ఈశాన్య దిశలో పూజ గది ఉంటే మంచిది ఈశాన్య మూల పూజ గది ఆర్థిక ఇబ్బందులను తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణమవుతుంది ఈశాన్య మూల పూజ గదిలో పూజలు చేస్తే సుఖ సంతోషాలు సంపదలు వెల్లివిరుస్తాయని చెబుతున్నారు మూడు మీ ఇంట్లో ఉండే కుళాయి నుండి నీళ్లు లీక్ అవుతుంటే వెంటనే దాన్ని రిపేర్ చేయించండి అయితే నీళ్లు ఎలాగైతే లీక్ అయి బయటకు పోతాయో అదే విధంగా ఆదాయం కూడా బయటకు వెళ్లిపోతుందని వాస్తు శాస్త్రం చెబుతుంది నాలుగు చాలా మంది ఇళ్లలో చెత్తను లేదంటే పగిలిపోయిన లేదా వేరిగిపోయిన వస్తువులను అలాగే ఉంచుతూ ఉంటారు అయితే అలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే ఇంట్లో నుండి తీసేయాలి ఇంట్లోని బెడ్రూమ్ దగ్గర ఇనుప వస్తువును ఇనుప కడ్డీని కానీ ఉంచడం వల్ల మంచి లాభం కలుగుతుంది బెడ్రూమ్ ఎంటెన్స్ కు ఎదురుగా గోడకు ఎడం వైపు కడ్డీ లేదంటే ఏదైనా ఇనుప వస్తువును వేలాడదీస్తే మంచిది మీ ఇంట్లో ధనం నిలవాలంటే ధనానికి మూలమైన లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఉంచుకోవాలి అయితే లక్ష్మీదేవి చిత్రపటంలో లక్ష్మీదేవి డబ్బు నగలతో కలకలలాడుతూ ఉండాలి లక్ష్మీదేవిని పూజ చేసి పూజ చేసిన బియ్యాన్ని కొంచెం దగ్గరగా ఉంచుకోవాలి దీంతో ఏదైనా ఆర్థిక సమస్యలు ఉంటే తొలగిపోతాయి అలాగే సంపాదించిన ధనం కూడా చేతిలో నిలుస్తుంది ప్రతి శుక్రవారం కొబ్బరికాయతో లక్ష్మీదేవికి పూజ చేసి ఆ కొబ్బరికాయని దగ్గర ఉంచుకోవాలి ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి ఇంట్లో తెల్లటి ఈశ్వరి మొక్కను నాటడం చాలా శుభప్రదంగా పరిగణింపబడుతుంది ఈ మొక్కలో గణేశుడు కొలువై ఉంటాడు అంతేకాకుండా ఈ మొక్క శివనికి దీన్ని ఇంట్లో నాటడం వల్ల ఆర్థిక స్థితి బలపడుతుంది విష్ణువు అవతారంగా భావించే శాలిగ్రామాన్ని ఇంట్లో ఉంచుకోవడం చాలా శుభప్రదంగా భావిస్తారు విశ్వాసాల ప్రకారం శాలిగ్రామాన్ని క్రమం తప్పకుండా పూజించే ఇంట్లో వాసుదోషం ఉండదు ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ దెబ్బలు నిలుస్తాయి వాస్తు విశ్వాసాల ప్రకారం మూలంలో గణేషుడు ఉంటాడు ఈ చెట్టుతో చేసిన గణపతిని ఇంట్లో ఉంచడం వల్ల వాస్తుదోషాలు సమస్యలు దూరం అవుతాయి ఇంట్లో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అయితే కుబేర యంత్రాన్ని ఈశాన్య దిశలోనే పెట్టుకోవాలని సూచింపబడింది నైరుతి దిశలో మాత్రమే బీరువాలు లాకర్ లో ఉంచుకోవాలి అప్పుడే డబ్బుకి కొను లేకుండా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి ఆగ్నేయ దిశ అగ్ని ప్రదేశం చాలా మంది ఇళ్లపై వాటర్ ట్యాంకులను ఆగ్నేయ దిశలో తెలియకుంచుతారు ఉంచుతారు అగ్ని స్థానంలో నీటిని ఉంచినప్పుడు జీవితంలో ప్రతికూల శక్తులు ఏర్పడతాయి దీని వల్ల ప్రతికూల శక్తులు ఏర్పడి వ్యక్తుల ఆర్థిక ఇబ్బందులను ఇంట్లో తరచు కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణలు వస్తూ ఉంటాయి వాటర్ ట్యాంకులను నైరుత్య దిశలో నిర్మించుకుంటే చాలా మంచిది అలాగే ఈ చిట్కాలను కూడా పాటించాలి ఆగ్నేయంలో వంటగది ఉండాలి ఉత్తర దిక్కున కుబేరుడు విగ్రహం పెట్టాలి పశ్చిమ దిక్కులో లాకర్ ని ఉంచండి తూర్పు దిక్కున తులసి మొక్కను నాటండి అయితే పశ్చిమాన మొక్కలు లేకుండా చూసుకోవాలి వాయువ్యంలో ఒక జత తెల్ల గుర్రాల బొమ్మలు కూడా పెట్టవచ్చు పడమర ఉత్తర దిశలో బాత్రూమ్ ఉండకూడదు ఈ వీడియో చూసానికి ధన్యవాదములు మరిన్ని మంచి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ తెలుగు నిర్వహణ ఛానల్ అలాగే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి